రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ విలీన గ్రామం శాతరాజుపల్లి వార్డులో విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలు నిర్వహించారు. మహిళలు సాంప్రదాయ దుస్తులు ధరించి నెత్తిన బోనంతో ర్యాలీగా వెళ్లి పోచమ్మకు నైవేద్యం సమర్పించారు. ఈ బోనాల వేడుకల్లో అధ్యక్షుడు Stambhampalli Tirupati, Rajarajeshwara carpenter save society అధ్యక్షుడు బోగోజీ ఆంజనేయులు, సభ్యులు శ్రీధర్ ఆంజనేయులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు శాతరాజుపల్లి గ్రామంలో విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఆషాఢమాసం సందర్భంగా పోచమ్మ బోనాలు చాలామంది పాల్గొని గ్రామ ప్రజలు అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని, వర్షాలు బాగా పడి వ్యవసాయ పంటలు బాగా పండాలని ఆ భగవంతుని కోరుతున్నాం.
శాతరాజుపల్లి గ్రామ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు స్తంభంపల్లి తిరుపతి ఆధ్వర్యంలో సభ్యుల సహాయంతో ఆషాఢ మాస పోచమ్మ బోనాలు తీయడం జరుగుతుంది. అందుకు వచ్చినటువంటి సభ్యులు కానీ మహిళా కానీ అందరూ చాలా ఓపికతో ఉన్నారు. ఈ రోజున వర్షం పడ్డా కూడా కొంచెం సమయం అనుకూలంగా ఉన్నది. అమ్మవారి పోచమ్మ బోనాలు చేసుకోవడం ద్వారా సకాలంలో వర్షాలు కురవాలి, అందరూ బాగుండాలి, ఎప్పటికీ ఇదే విధంగా కలిసికట్టుగా అందరూ ఈ బోనాల కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.